ఏపీ ప్రజలకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ మీ మీ భూములు పేరు ఉన్నాయో లేవో ఓసారి చెక్ చేసుకోండి మన కళ్ళ ముందే ఉన్నాయిగా అని ధీమాగా ఉండకండి ఎందుకంటే కొత్త ల్యాండ్ టైటిల్ యాక్ట్ చిత్రాలు మామూలుగా లేవు జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ప్రజలు మండిపడుతున్నారు కొత్త చట్టం ప్రకారం ఇకపై స్థలం ఇల్లు పొలం గట్రాలు సర్వే చేసి ఎవరి పేరు మీద నమోదు చేస్తారో వారి అవుతాయి కలెక్టర్ సిపిఎల్ఏ రిజిస్టర్ సివిల్ కోర్టులు ఎవరు ఈ వివాదాల్లో జోక్యం చేసుకోలేరు చివరికి భూమి సమస్య మీద ఇకపై సివిల్ కోర్టుల్లో దావాలు వేయడం కుదరదు ఇక ఏ సమస్య అయినా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరే తీరుస్తాడు అతని తీర్పు నచ్చకపోతే ల్యాండ్ టైటిలింగ్ అప్పీలేట్ ఆఫీసర్ దగ్గరకు వెళ్లాలి వీళ్ళిద్దరి తీర్పుతో సంతృప్తి చెందకపోతే నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి చూసారిగా మీ భూముల పరిస్థితి ఏంటో మీ పిల్లల భవిష్యత్తు ఏంటో మరి ఇంకెప్పుడు మీరు మేల్కుంటారు ఎవరికి ఓటు వేయాలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి